హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to me Mounika vlogs అండి. ఈరోజు వీడియో వచ్చేసి మల్టీగ్రెయిన్ దోశ. మనకి హెల్త్కి చాలా మంచిదండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఈ దోశ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దామండి. దీనికోసం ఇక్కడ నేను నాలుగు రకాల పప్పులు యూజ్ చేశాను. ఒక ఒక గ్లాసు మిను మినపప్పు, గుండు మినపప్పు తీసుకున్న సరే, మీరు నార్మల్ పప్పు తీసుకున్న సరే, ఒక గ్లాసు కందిపప్పు, ఒక గ్లాసు శనగపప్పు, అలాగే ఒక గ్లాసు పెసర్లు పొట్టువే తీసుకున్నానండి. ఇక్కడ నేను పొట్టువే హెల్త్కి మంచిది. ఇప్పుడు ఇందులోకి రెండు గ్లాసుల వరకు బియ్యం తీసుకున్నానండి. నేను ఇక్కడ ఈ గ్లాస్ తోటి పప్పులు తీసుకున్నాను, అందుకే అదే గ్లాస్ తోటి రెండు గ్లాసుల బియ్యాన్ని కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే మనము కొద్దిగా మెంతులు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి వీటిని బాగా కలుపుకొని, మెంతులు నేను తర్వాత యాడ్ చేసేసానండి, మీరు ఫస్టే యాడ్ చేసుకోండి. వీటిని ఇప్పుడు శుభ్రంగా మనము ఒక రెండు మూడు సార్లు బాగా బాగా కడిగేసుకోవాలి. నేను చెప్పాను కదా, తర్వాత యాడ్ చేశాను మెంతులు. నేను నానబెట్ట నానబెట్టేటప్పుడు యాడ్ చేసుకున్నాను, మీరు ఫస్ట్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని రెండు మూడు సార్లు కడిగి పెట్టుకున్న తర్వాత ఒక ఎనిమిది గంటల వరకు మనము వీటిని నానబెట్టుకోవాలండి. ఎంత మంచిగా నానితే మన దోశ అనేది అంత బాగా వస్తుంది. ఎనిమిది గంటల తర్వాత మనం వీటిని మళ్ళీ ఒకసారి ఫ్రెష్గా కడుక్కోవాలి. చూడండి, ఎనిమిది గంటల తర్వాత పప్పులు అనేటివి బాగా నానిపోయాయి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి వీటిని బాగా కడుక్కొని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. మనం దోశ పిండి ఏ విధంగా అయితే మిక్సీ పట్టుకుంటామో సేమ్ అదే విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కన్సిస్టెన్సీ అనేది ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనము కొద్దిగా పచ్చిమిర్చి, అల్లం కూడా యాడ్ చేస్తే టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుందండి. పచ్చిమిర్చి రెండు, ఒక చిన్న అల్లం ముక్క కూడా తీసేసుకున్నాను. చూడండి, పిండిని ఒకే వైపు బాగా కలుపుకునేటట్టు చూసుకోండి. కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని నానబెట్టుకోకుండా స అవసరం లేదండి, మనం డైరెక్ట్గా కూడా దోశలు వేసుకోవచ్చు. ఎందుకంటే నేను ఇప్పుడు నైట్ నానబెట్టి మార్నింగ్ దోశ వేస్తున్నాను రుబ్బుకొని. మీకు నైట్ కావాలంటే మీరు మార్నింగ్ నానబెట్టుకొని నైట్ కూడా మిక్సీ పట్టేసుకొని దోశలు వేసుకోవచ్చు. ఇందులోకి టమాటా ఉల్లిపాయ చట్నీ ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా మినప్పప్పు, అలాగే కొద్దిగా శనగపప్పు దూరగా వేయించుకోవాలి. ఇక్కడ వెల్లుల్లి కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ వెల్లుల్లి నాకు అందుబాటులో లేక నేను యాడ్ చేసుకోలేనండి, మీరు వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే మనము కారానికి సరిపడేంత పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. మేము కొంచెం స్పైసీ ఎక్కువ తింటామండి, అందుకే కొద్దిగా ఎక్కువ యూజ్ చేస్తున్నాను. స్పైసీ తక్కువ తినేవాళ్ళు మీరు మిర్చి అనేది తగ్గించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇవి కూడా మనకి లైట్గా వేగి వేయింత వేగేంత వరకు వేయించుకోవాలి. ఇందులోనే ఇప్పుడు మనము మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఒక మూడు యూజ్ చేస్తున్నాను.
మీడియం సైజు ఉల్లిపాయలు మూడు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు అనేది కాస్త మగ్గాలండి ఆయిల్లోనే. ఉల్లిపాయ మగ్గేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ అనేది మనకు కొంచెము బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు, ఇక్కడ నేను టమాటో ముక్కలు టమాటాలు కూడా ఒక మూడు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను మీడియం సైజులోనే. కట్ చేసి పెట్టుకున్న టమాటో కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని మరొకసారి బాగా కలుపుకోవాలి. టమాటాలు కూడా మగ్గాలండి, మరీ మెత్తగా కాకపోయినా పర్లేదు. టమాటా అనేది మనకు కాస్త ఉడికితే సరిపోతుంది. అన్నిటినీ ఒకసారి బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు పక్కన కలుపుకుంటూనే ఉండాలి. ఇప్పుడు ఇందులోనే మనము కరివేపాకు, కొద్దిగా పుదీనా, అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. పుదీనా వేస్తే కొంచెం మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. మీకు అందుబాటులో లేకపోతే స్కిప్ చేయండి, కాకపోతే వేస్తే మాత్రం టేస్ట్ బాగుంటుంది. కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకున్న తర్వాత కొద్దిగా చింతపండు వేసుకోవాలండి, మరీ ఎక్కువ మాత్రం వేసుకోవద్దు. ఇక్కడ చూసి చూసారు కదా వీడియోలో. అదేవిధంగా కొద్దిగా చింతపండు కూడా యాడ్ చేసుకొని ఇందులోనే మనకు రుచికి సరిపడేంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఇక్కడ నేను మరీ పేస్ట్లా కూడా చేసుకోవాలనండి. కొంచెం ఈ ఈ విధంగా ఉంటే మనకి చట్నీ అనేది బాగుంటుంది. దీన్ని మనం దోశలో కానీ చపాతీలలో కానీ దేంట్లో తీసుకున్నా బాగుంటుంది. ఇక్కడ నేను పోపు పెడుతున్నానండి చట్నీకి. ఆయిల్ అదే ప్యాన్లో నేను కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మినప్పప్పు, అలాగే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు వేసుకొని ఇక్కడ నేను పోపు పెట్టుకున్నాను. మీరు పోపులో అవసరం ఉంటే ఏమేమి యూజ్ చేసుకోవాలనుకుంటున్నారో అవన్నీ యూజ్ చేసుకోవచ్చండి. ఇక్కడ టమాటా ఉల్లిపాయ పచ్చడి పోపు అనేది రెడీ అయిపోయింది. చూసారా, ఈ విధంగా మనకి కన్సిస్టెన్సీ వస్తే బాగుంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. ఇక్కడ మనము ఇందాక మిక్సీ పట్టుకొని పెట్టుకున్న ఉంది పిండి ఉంది కదా, దోశ పిండి. నేను నార్మల్ పిండం యూజ్ చేస్తున్నానండి. మల్టీగ్రెయిన్ దోశ అసలు మీకు డౌట్ వస్తుంది కావచ్చు, కాకపోతే ఇది నార్మల్ పెనం పైన కూడా మనం కొద్దిగా స్లోగా తింపుకుంటే సరిపోతుందండి. దోశ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, దోశ పెనం పైన కాకుండా నేను ఇక్కడ నార్మల్ పెనం కూడా యూజ్ చేశాను. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ కానీ నెయ్యి కానీ మీకు ఏది అందుబాటులో ఉంటే అది యూజ్ చేసుకోవచ్చండి.
ఒకే రకంగా కాకుండా అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్గా కూడా ట్రై చేస్తే హెల్త్కి కూడా మంచిది కదా. ఈ పిండిని మనము ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ నెక్స్ట్ డే కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, దోశ అనేది ఎక్కడ అతుక్కోకుండా చాలా నీట్గా వచ్చింది. మనం వేసేటప్పుడే కొద్దిగా స్లో వేసుకుంటే సరిపోతుందండి. మన నార్మల్ దోశకు ఎక్కడ కూడా ఇది తగ్గదండి, అంత బాగుంటుంది. చాలా క్రిస్పీగా యమ్మీగా టమాటో ఉల్లిపాయ పచ్చడి విత్ దోశ అనేది రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.